మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా తన తాడేపల్లి ప్యాలెస్లో మీటింగ్ పెడుతూ ఒక మాట మాట్లాడడం జరిగింది. చంద్రబాబు గారు ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ముఖ్యంగా కడప జిల్లాలోని ఒంటిమిట్ట, పులివెందల్లోని జడ్పీటీసీ ఉప ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా టీడీపీ కార్యకర్తలు పోలీసులతో సహా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మీద దాడి చేస్తున్నారంట. పైగా వైసీపీ ఓటర్లను ఇబ్బంది పెట్టడానికి, వైసీపీ నాయకులను ఇబ్బంది పెట్టడానికి ఎక్కడో ఊరి చివర నాలుగు కిలోమీటర్ల దూరంలో పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు, పాతరేస్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఇవే మాటలు, ఇవే చేష్టలు అనేవి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు గుర్తు రాలేదు? ఇక్కడ ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక కోసం రసవత్తరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూడడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే రసాబసగా ఏం జరుగుతుంది, ఎవరు గెలుస్తారు అనే విధంగా అందరూ ఎదురు చూడడం జరుగుతుంది. ఒకవైపు ఏం చేసినా కానీ ఖచ్చితంగా సీటు గెలవాలని చెప్పి వైసీపీ చూస్తుంది. మరి అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు నాయుడు పాత్రేస్తున్నారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఇక్కడ గతంలో జరిగిందేంటి? వైఎస్ఆర్సీపీ నాయకులు పరిధి మించి, జడ్పీటీసీ పరిధి మించి వేరొక చోటకొచ్చి టీడీపీ కార్యకర్తలు రెచ్చగొట్టినట్టు అక్కడ ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. వీళ్ళు రెచ్చగొట్టేదానికి వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది, ఒకరినొకరు కొట్టుకోవడం జరిగింది. ఈ గ్యాప్లో పోలీసులు వచ్చి ఇద్దరిని కూడా విడగొట్టి సద్దుమణిగే విధంగా చేయడం జరిగింది. పోలీసులు కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణుల మీద దాడి చేస్తున్నారనంటే మరి గత ఐదేళ్లు కూడా మీరు ప్రభుత్వ హయాంలో ఉండేటప్పుడు ఎంతో మందిని అరెస్ట్ చేశారు కదా, ఎంతో మంది మీద అరెస్ట్ చేశారు కదా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న కింజరాపు అచ్చెన్నాయుడు గారిని ఆపరేషన్ చేసుకున్నా కానీ ఆపరేషన్ హాస్పిటల్లో నుండి కూడా ఎత్తుకుపోయారని చెప్పి కొన్ని వార్తలు అయితే వినిపించాయి. ఆయనతో పాటు మంత్రి కొల్లు రవీంద్ర గారిని, ఇంకోవైపు స్పీకర్ అయ్యన్న పాత్రని, ఇంకోవైపు చింతమనేని ప్రభాకర్ ఎవరైతే ఉన్నారో ఆయన్ని, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది నాయకులు, టీడీపీ నాయకులు, పెద్ద పెద్ద నాయకుల్ని అరెస్టులు చేశారు, వాళ్ళ మీద దాడి చేశారు, వాళ్ళని కిడ్నాప్ చేశారు. ఏకంగా స్వయంగా ఇప్పుడు కూటమికి డిప్యూటీ స్పీకర్గా ఉన్న త్రిపుల రఘురామకృష్ణరాజు గారు గతంలో మీ పార్టీకి చెందిన ఎంపీ, మీకు వ్యతిరేకంగా రెండు మాటలు మాట్లాడారని చెప్పి రాత్రికి రాత్రి తన ఇంటిలో నుండి కిడ్నాప్ చేసి ఏకంగా దాదాపుగా ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజుల పాటు కనిపించకుండా తనని టార్చర్ చేసి థర్డ్ డిగ్రీ ఇచ్చి చంపేయబోయారని చెప్పి ఇప్పటికీ కూడా ఆ కేసు నడుస్తుంది. ఆయన కూడా బలమైన ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా వాస్తవాలే కదండి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు పాతరేస్తున్నారంటే మరి గత ఐదేళ్లు మీరు చేసిందండి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జస్ట్ పాతరేస్తున్నారంటే మీరు గతంలో విధ్వంసం చేశారా, విధ్వంస కాండం చేశారా, అడ్డొచ్చిన వాళ్ళందరినీ కూడా లేపుకుంటూ వెళ్ళిపోయారా, ఎవరైతే మీకు వ్యతిరేకంగా మాట్లాడారో వాళ్ళందరినీ కూడా నోరు నొక్కేయడానికి చూసారా, ప్రశ్నించిన వాళ్ళందరినీ కూడా తొలగించడానికి చూసారా? ఇంతకంటే దారుణమైన అరాచకాలు జరిగినాయి కదా. పైగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జడ్పీటీసీ ఎన్నికల కోసం ఎంత ఆవేదన చెందుతున్నారంటే అది గెలవకపోతే మన పరిస్థితి ఏంటి అనే విధంగా వచ్చింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జడ్పీటీసీ ఉప ఎన్నికల మీద ఎందుకంత ఫోకస్ పెడుతున్నారంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నారు. కానీ అక్కడ కుప్పం మున్సిపాలిటీ అనేది వైసీపీ గెలిచింది. ఎలాగనంటే మంది, మాక్బలం, డబ్బు, భయపెట్టడం ఇవన్నీ కూడా చేసి ఏదో విధంగా అక్కడ కుప్పం మున్సిపాలిటీ అనేది వైసీపీ గెలవడంతో చంద్రబాబు నాయుడు గారిని చాలా దారుణంగా అవమానించడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ పులివెందుల నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తన పరిధిలో ఉన్న జడ్పీటీసీ స్థానం అనేది ఓడిపోతే, ఒకవేళ ఓడిపోతే గతంలో చంద్రబాబు నాయుడిని ఏదైతే ఏడిపించామో, ఎంతైతే అవమానించామో అంతకంటే కూడా దారుణమైన పరిస్థితులు రేపు పొద్దున్న నాకు వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అభిప్రాయపడి ఆ జడ్పీటీసీ ఉప ఎన్నిక మీద ఎంతమందిని ఫోకస్ చేస్తున్నారు తెలుసా? ఇక్కడ టీడీపీ నుంచి కేవలం బీటెక్ రవి, తన భార్య ఎవరైతే ఉన్నారో మాలాతారెడ్డి గారు సంథింగ్ ఎవరో ఉన్నారు కదా, ఆవిడ మాత్రమే తమ కార్యకర్తలు మాత్రమే ప్రచారం చేయడం జరుగుతుంది. కానీ వైసీపీ నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు, కేతిరెడ్డి గారు అండ్ బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారి మామగారు, తన సన్నిహితులు, బంధువులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ఇంకా చాలా చాలా మంది నేతలు కూడా దాని గురించి మాట్లాడడం, ప్రచారం చేయడం, అక్కడికి వెళ్ళి ఎన్నికల ప్రచారాల్లో పాల్గొనడం అయితే జరుగుతుంది. అంటే ఇంత చేస్తున్నారంటే జడ్పీటీసీ స్థానం మీద ఎంత భయం పుడుతుంది అనేది అర్థం చేసుకోవాలి. పైగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దారుణంగా పరిపాలన చేశారనేది అందరికీ తెలుసు. అందుకే ఈరోజు ప్రజలు పదకొండు స్థానాలు ఇవ్వడం జరిగింది. అది కూడా మర్చిపోయి మళ్ళీ చంద్రబాబు నాయుడు మీద ప్రజాస్వామ్యాన్ని పాతరేశారు, పోలీసులు మా మీద దాడులు చేస్తున్నారంటే పోలీసులు ఎందుకు చేస్తారండి? పోలీసులు మధ్యవర్తం మాత్రం ఉంటారు. గత ఐదేళ్లు మీకు ఒత్తాసు పలికారు, ఈ ఐదేళ్లు వీళ్లకు ఒత్తాసు పలుకుతారు, రేపు పొద్దున్న ఇంకొకరు వస్తే ఇంకొకరు పలుకుతారు, లేదనంటే ఎవరొస్తే వాళ్ళకే పలుకుతారు. అంతే తప్పితే పోలీసులకి ఎవరికి కూడా భజన చేయవలసినంత అవసరం అయితే లేదు కదా.